అన్ని మతాలకు సమాన ప్రాధాన్యతనిస్తూ రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపించే దిశగా ముందుకు సాగుతున్నామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం మున్సిపల్ కార్యాలయంలో సమీపంలోని టి జంక్షన్ వద్ద ఇరవై ఏడు అడుగుల గణపతి విగ్రహ ప్రతిష్టాపన కోసం గురువారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు వజ్జల వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే దంపతులచే పూజా కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుందని, గత రెండు సంవత్సరాలుగా ప్రజలు అందించిన సహకారంతో రామగుండాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. రామగుండాన్ని ఒక మెడికల్ హబ్గా, ఎడ్యుకేషన్ కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా మార్చాలని అహర్నిశలు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు.
అద్భుతమైన నగరంగా ఒక ప్రణాళికబద్ధకంగా ఒక సంకల్పంతో చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు రాముడు నడిచిన నేల రాముని గుండాలు. కాకతీయుల కాలం ముందు త్రిలింగేశ్వరాలయం, అనేక ప్రాంతాల్లో అనేక గుళ్ళున్నటువంటి ప్రాంతం అద్భుతంగా తీర్చిదిద్దాల్సిన అవసరం గతం నుంచి ఉండే ఉన్నాయి కూడా. కొన్ని శిథిలావస్థలు ఉంటే కొన్ని నిర్లక్ష్యానికి గురైంది. ఈరోజు ఈ యొక్క పుణ్యక్షేత్రంలో ఈ ఒక్క ప్రాంతమే కాదు, దీనికి దగ్గరలో ఉన్నటువంటి కాళేశ్వరం, దగ్గరలో ఉన్నటువంటి కోటిలింగాల, దగ్గరలో ఉన్నటువంటి ధర్మపురి, దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి సుందిల్ల, రాముని గుండాలు, త్రిలింగేశ్వరాలయం జనగామ, మన దగ్గర రామాలయం, శివాలయం, రాముని జనగామ రామగుండంలో అక్కడ ఒక శివాలయం, రామాలయాలు చరిత్రాత్మకమైనవి. ప్రతి పల్లెలో ప్రతి ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున మరి ధనుర్బాణ ఆంజనేయుడు రావడం అది అద్భుతంగా కడతాను అందరికీ తెలిసిందే. ఈరోజు సమ్మక్క సారక్కలు సుమారుగా ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల పైన అవుతా ఉంది, దాన్ని నిర్మిస్తూ ఉన్నాం. తర్వాత ప్రతి ఒక్క ప్రాంతాన్ని టెంపుల్ టౌన్గా చేసేటువంటి కార్యక్రమం బుగ్గరామస్వామితో పాటు పల్లె పల్లెలు ఉన్నటువంటి గంగాదేవి, గంగామాత, ఇది జనగాల మానసదేవి టెంపుల్, మరి అదే మాదిరిగా ప్రతి ప్రాంతంలో అనేక టెంపుల్, దాదాపు ఇరవై తొమ్మిది టెంపుల్లకు గాను ఓలివాడల సమ్మక్క సారక్క, తక్కలపల్లిలో సమ్మక్క సారక్క, బెంగళూరులో సమ్మక్క సారక్క, పెద్దమ్మ టెంపుల్, అన్ని టెంపుల్లతో పాటు గోదావరిఖనిలో పోచమ్మ మైదాన్ అందరికీ తెలిసిన అవసరం. ఇవాళ కబ్జాలకు గురైనటువంటి పోచమ్మ మైదాన్ ఇవాళ మళ్ళీ ఆ పోచమ్మను బయటికి తీసుకొస్తాం. అద్భుతమైన కళాఖండంతో అక్కడ కూడా నిర్మించబోతా ఉన్నాం. అదే మాదిరిగా మున్సిపల్ ఆఫీస్ ముందు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి రాష్ట్రంలోనే ఇంత పెద్ద గణేష్, గణేశుడు ప్రతి ఇంట్లో ఉంటాడు, ప్రతి ఇంటి ముంగట ఉంటాడు, ప్రతి వాడలో కూడా అనేక ప్రాంతాల్లో చిన్న గణేష్ గుడిలో చూస్తూ ఉంటాం. ఇవాళ ఆ గణపతి దేవదేవుడు మనం సంవత్సరానికి ఒకసారి చేసుకోవడం కాదు, శాశ్వతంగా ఈ నగరానికి ఎక్కడైనా ఆ రోడ్డు సూడా అని ఏదైనా మంచి జరగాలని, శుభం జరగాలని ఏ పూజ చూసినా గణపతి పూజతో చేస్తారు. అదే మాదిరిగా గోదావరిఖని ఎంట్రన్స్లో ఒక బ్రహ్మాండమైనటువంటి ఇరవై ఏడు అడుగులు కింద నుంచి అవి చూసుకుంటే సుమారుగా ముప్పై పై అడుగుల ఒక అద్భుతమైన గణపతి దేవుణ్ణి ఒక విగ్రహాన్ని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది.